ఉన్నటువంటి లాజరు యొక్క ప్రాంతానికి చేర్చబడతాం. అప్పుడు మనం చదువుకున్నటువంటి మాటలు చూసుకుంటూ ముందుకు వద్దాం. ఏమంటున్నాడు? తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలికొలను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు. గమనించండి, ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు ఒప్పుకోకపోతే ఎంత భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోయాడు ఆయన. కనీసం నీళ్ల చుక్క దొరకని ప్రాంతంలోనికి వెళ్ళిపోయాడు ఆయన. దయచేసి గమనించండి, దేవుడు ఒక అవ- అవకాశం ఇచ్చాడు. ఇదిగో నేను నీ తలుపు నొద్ద నిలిచిండి తట్టుచున్నాను. ప్రకటన మూడు ఇరవై. ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడల, ఇంకా తలుపు కొడతానే ఉన్నాడు. ఆయన ఎప్పుడు బలవంతంగా లోపలికి రాడు. You have to open your. నువ్వు ఒప్పు, నువ్వు తీయాలి దాన్ని. ఎవరైనా కొత్త వాళ్ళు ఇంట్లోకి వస్తే ఏం చేస్తారు? ముందు తలుపు కొడతారు. తీయాల్సింది ఎవరు? నువ్వే. నేనే తీయాలి నా తలుపు. నేను బలవంతంగా నా నా తలుపు తోసుకొని దేవుడు రాడు. ఆయన ప్రేమామయుడు, అదే రకంగా జాలి కలిగిన దేవుడు. ఆయన నిన్ను బలవంతంగా ప్రేమించడు. You have to open your doors. ఇంకా నిర్లక్ష్యం చేయొద్దు. ప్రభు కార్యము, ప్రభు నిన్ను దర్శిస్తా ఉన్నప్పుడు ప్రభువుకు నీ హృదయంలో తలుపు తీ తలుపు తీసినట్లయితే నువ్వు నీ యందు కనికరపడి ఏమంటాడు? నీకు ఏ శిక్షా విధి లేదు, ఏ నరకము లేదు, ఏ నీటి చుక్క జరగనటువంటి ప్రాంతానికి నువ్వు వెళ్ళవు కదా. అప్పుడు అంటున్నాడు, కనికరపడి అతిక్రమములు దాచిపెట్టువాడు, ఆ సామెతలు ఇరవై మూడు పదమూడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందు. ఇప్పుడు ఇక్కడ ఒప్పుకో, ఇక్కడనే కనికరం. ఏమంటారు? రెండో కొరింథీ ఐ- ఆరు రెండు, నేడే రక్షణ దినము, మిక్కిలి అనుకూలమైన సమయము. ఇంకో బెస్ట్ టైం అనేది నీకు రాకపోవచ్చు. అందుకే అంటున్నాడు ధనవంతునితో, అయ్యో అయ్యో వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుతా ఉన్నాను. ప్రభు అడుగు, ప్రభు నిన్న అంటున్నాడు, ఇది మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినము. ఈ రోజే నీ హృదయంలో దేవుని చోటు ఇవ్వగలుగుతావా? ధనముందని, ఆర్థికంగా బాగున్నానని, ఆస్తుందని, బలముందని విర్రవీగిపోయేటటువంటి ఏ ఒక్కరైనా సరే నీ ప్రాణాన్ని నీ చేతుల్లోకి ఎప్పటికీ తీసుకోలేవు, నీ దేవుని యొక్క ఆధీనంలో ఉంటే తప్ప. దయచేసి ప్రియ సంగమా, ఇంకా నువ్వు రక్షణ తీర్మానము, బాప్తిసమును, ఇంకొకటి ఇంకొకటి దేవుని కార్యానికి అడ్డుగా ఆ ఇంకొంచెం టైం కావాలా?